బాయ్స్ నమస్తే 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 నమస్తే. బాగా రోజులు అవుతుంది వీడియోలు తీసి. ఇలా వాతావరణం కొంచెం ప్రశాంతంగా ఉంది, పోతున్నాం ఇలా చెరువు పోయి నన్ను చేపలు పడదామని పోతున్నాం. మరి సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు. మా ఊరు రోడ్డు ప్రశాంతంగా ఎంత నీట్గా ఉందో చూడురి. మా ఊరు నంది మేడారం బాగా నీట్గా ఉంది.
Hi guys, welcome back. ఈ మధ్య వీడియోలు తీద్దాం అనుకుంటాను కానీ అస్సలు కొంచెం వర్షం కారణంగా మొన్న వర్షంలో వీడియో తీసినాక ఏమైందంటే ఫోన్ తడిసింది. సో టచ్ సరిగా పనిచేస్తలేదు. ఇంత రిస్క్ తీసుకుంటా కూడా వీడియోలు తీసేది ఎందుకంటే ఇక మన సంబరం అది. ఫోన్ ఏమున్నది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, వీడియో 4 రోజులు ఉంటుంది కదా, నలుగురు చూస్తారు అని చెప్పేసి వీడియో తీస్తా అంతే. ఇలా వలలేద్దామని చెప్పి ఇట్లా వచ్చిన, ఒకటి వేసిన ఆల్రెడీ. ఒక చేప అయితే పడ్డది, ఒక చేప అయితే చిన్నపాటి boche పడ్డది, ఓ 3 కిలోలు అవుతుంది. సగం వేసిన తర్వాత ఏంటంటే ఇగో గాలి, ఇగో ఇంత ఘోరమైన అలలు. ఈ అలలకు ఇక వలేయాలంటే వలేసి విషయం కాదు కానీ తాడు వెంతది, మళ్ళీ దాన్ని పీక్కోలేక నిలబడాలి. సో అందుకే దాన్ని ఆడికే బండ పెట్టేసిన. నేనైతే ఒక ఉయ్యాల లెక్క ఊగుతాను. నాకు మాత్రం ఈ మూమెంట్ చాలా నాకు బాగా నచ్చింది ఈ మూమెంట్. నా అదృష్టం ఏంటంటే నేను ఇలా రెయిన్ కోట్ తీసుకొచ్చుకున్నా. మా వాళ్ళు కొంతమంది తీసుకొచ్చుకోలేదు, కొంతమంది తెచ్చుకున్నారు. తెచ్చుకున్న వాళ్ళు అయితే ఓకే సేఫ్. తెచ్చుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే తడుతారు అంతే, అంతకు మించి ఏం కాదు. అలలు మాత్రం మస్తు వస్తున్నాయి, అలలు మాత్రం మంచిగా ఉన్నాయి. ఇది నాకు ఇంత అలల్లో ఇంత కష్టపడుకుంటా చేపలు పోతలేదు తెప్పే. అయ్యో అయ్యో my God, video కనపడట్లేదే. ఓకే, ఇంత వాన, ఇంత గాలి, ఆల్మోస్ట్ అవతల దిక్కు సముద్రం లెక్క కనబడుతుంది. ఎందుకంటే అలలు బాగా వస్తున్నాయి కాబట్టి అవతల దిక్కు ఏం కనబడతలేదు. నేను ఉయ్యాలు ఊగుతున్నాను. ఇంత కష్టంలో ఇంత ఉయ్యాలు ఊగంగా కూడా మావాడు ఊలేస్తాడు. కనబడుతుందా అసలు? ఇది నేనైతే మనిషికి హెడ్స్ అప్ చేస్తాను. అంటే ఇంత కష్టంలో ఊలలేయాలంటే, ఇంత గాలిలో ఊలేయాలంటే చాలా ధైర్యం కావాలి. అంటే మా ఎత్తారనుకో కానీ తాడు వెళ్తాయి కదా, సో వేసి కొంచెం కష్టం. అయినా కూడా ఎత్తానంటే is a great.
తాడు వేంతుంది. సో అది ఒలలు వేసేందుకరా అంటే వేయచ్చు, ఇంత గాలిలో కూడా ఒలేసిండంటే చూడు వేసిండు, ఇంత తడత్తాంది వేసిండు. కానీ ముచ్చట ఏంటంటే ఆ తాడు వెంతే, సో నువ్వు వేసి ఏం లాభం లేదు. ఇక్కడ ముచ్చట ఏంటంటే చూసిరా ఇంత గాలిలో కూడా ఒలేసిండు, వేస్తే ఏమైందంటే అది మొత్తం తాడు వేయింది. తాడు వేయండి అంటే ఇట్లా మొత్తం మన గప్పట్ల నాటికాలం నాడు చూసుంటారు, మన మంచం వెళ్తారు, ఏది ఒలలతో మంచం లేరు, మీరు చూసిరో చూడలేదు, అట్లా అవుతుంది. అట్లా అయినప్పుడు నువ్వు ఒలేసి ఏం లాభం లేదు, దాన్ని తీయాలంటే మినిమం ఒక గంట గంటన్నర పడుతుంది, అనవసరం కదా ఒలేసి అయితే. సో ఇట్లుంటుంది, అప్పుడప్పుడు కొంచెం కష్టం ఉంటుంది. చూడటానికి ఏముంది భయ్, చేపలు కావాలి, మీరేంద్రా చేపలు పట్టుకొని బతుకుతారని ఈజీగా చెప్తారు, కానీ సుక్కలు కనబడతాయి. మొన్న మావాడు రీసెంట్ ఇట్లనే అది గంగల కొత్త కొత్త కానీ పాత మనిషి ఇట్లనే గాలి వచ్చింది అనుకోకుండా, సడన్గా గాలి వచ్చింది, వర్షం వచ్చింది, కాళ్ళకి దిక్కుకున్న వల్ల అటే పడ్డాడు, తెప్ప ఎక్కడికో వీకింది, తెప్ప అంటే ఇది తెప్ప ఎక్కడికో వీకింది, మనిషి ఎక్కడికో వీకిండు. 3 రోజుల తర్వాత దొరికింది మనిషి చచ్చిపోయింది. అప్పుడప్పుడు ఇంట్లో కూడా కొంచెం ఉంటాయి. అంటే అది ఎందుకు గుర్తొచ్చిందంటే ఇక ఈ గాలికి అంటే కొంతమంది అంటారు మీరేంద్రా మంచిగా చేపలు పడతారు, పొద్దుగాల పోతారు, పొద్దుకి వస్తారు, సంపాదించుకుంటూ వస్తారు. అది కాదు, ఉంటాయి ఇంట్లో కూడా కొన్ని లొసుగులు ఉంటాయి. కానీ ఏం చేద్దాం, ఏం లేదు, బీ హ్యాపీ, బీ కూల్. ఇంకా ఉన్నాయా? వర్షం వెలిసింది, వర్షం వెళ్ళాక కొంచెం ప్రశాంతంగా ఉంది.
తాడువేనింది.
తాడు వేయంతుంది మరి, అనవసరంగా ఎందుకైతే అంత గాలిలో కూడా వేసుకుంటున్నావు చూడ. వస్తానా నీ దగ్గరికి వస్తానా? ఏం సంగతి మరి ఇంకా ఇప్పుడు తీస్తావు దాన్ని మళ్ళా? నాకు నీళ్ళలో మంచిగా ఉయ్యాలు ఊగుతాను. నన్ను వాళ్ళు తీయలేరు, నన్ను వాళ్ళు తీసేటోళ్ళు లేరు ఇక్కడ. మంచిగా ఉయ్యాలు ఊగుతాను నాకు. ఉయ్యా అక్క, ఉయ్యా మంచిగా ఊగుతుంది ఉయ్యాల.
నాకు ఇంతకుముందు తడ బాగుండే, ఇప్పుడు కొంచెం బంద్.
ఇప్పుడు వర్షం కూడా, వర్షం బిర్షం మొత్తం తగ్గింది ఒకటేసారి.
అక్కడి నుంచే తీసుకుంటూ రావాలి ఇప్పుడు నేను.
ఎవరో ఆడింది తీస్తుంది దాన్ని డైరెక్ట్ ఓలా తీసే
వేయకుండా అయిపోయింది వాళ్ళకి. అది తాడే పోయినా అసలు మూడంతా వీకింది మొత్తం, పనికి రాకుండా.
అట్లే ఉంటుంది మనం మన బతుకులు అంటే.
చిన్నపిల్లల వల్ల తీసుకురావాలి సూర్యులకు. మొత్తానికైతే వలలు అయితే వేసినాం. చెరువు మొత్తం ప్రశాంతంగా అయిపోయింది, గాలి వీలి మొత్తం పోయింది. ఈ ముచ్చట ఏంటంటే చీకటి బాగా అయింది, మా వాళ్ళు అందరు వెళ్ళిపోయారు, బండ్లన్నీ ఇక్కడనే పెట్టిపోయారు, ఒక్కడిని మిగిలిపోయినా. అంటే ఇద్దరం ఉన్నాం, ఇంకొకళ్ళు ఎవరో తెలియదు. మా వాడు సాయిగాడు కావచ్చు. అందరు వెళ్ళిపోయారు, ఎవరు లేరు. ఇలా కొంచెం లేట్ అయింది కాబట్టి ఇక అందరు వెళ్ళిపోయారు. మన గుర్రం చీకట్లు ఉన్నది. మావాడు ఒక్కడే ఉన్నాడు, ఆగితే మంచిగా ఉంది కానీ వీడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఎవడన్నా ఉంటే మంచిగా ఉంది కానీ టైం ఇలా మేము బాగా లేట్ అయినట్టుంది, అందరు వెళ్ళిపోయారు. ఎట్లా?